ఆరాధనలోకి వెళ్ళే ముందు దేవుని వాక్యాన్ని ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. ముందుగా మన యొక్క సొంత బైబిల్ని చేతపట్టుకొని బైబిల్ మళ్ళీ పాడుకుందాం. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినం పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము Bible. The best book to read is the Bible. The best book to read is the Bible. If you read every day, it will help you all the way. Oh, the best book to read is the Bible. ఆరాధన వర్తమానం ముందుగా ఈ వారం అంశం మనకు ఉండవలసినది భక్తి కాదు, ఆత్మీయత. అంశం ఏంటంటే ఈ వారం అంశం మనకు ఉండవలసినది భక్తి కాదు, ఆత్మీయత. అసలు ఆత్మీయత అంటే ఏమిటి, భక్తి అంటే ఏమిటి, దాని గురించి కొన్ని విషయాలు చూసుకొని మనం ఆరాధనకు వెళ్దాం. రోమీయులకు రాసిన పత్రిక రోమా 8వ అధ్యాయము, 8వ అధ్యాయము 12వ 14వ వచనం. 8వ అధ్యాయము 14వ వచనం. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడదురో వారందరూ దేవుని కుమారులై యుందురు. మరోసారి, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడదురో వారందరూ దేవుని కుమారులై యుందురు. నడిపింపు కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడువు, ఘనుడువు, సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసయ్య, మీ కృపాతిశయమును బట్టి మీరు మాపై చూపించిన గొప్ప ప్రేమ, ఆధిక్య ధన్యతను బట్టి వందనాలు తండ్రి. గత వారం మొదలుకొని ఈ దినం వరకు మమ్మల్ని సురక్షితంగా ప్రభువా మీ రెక్కల చాటున భద్రపరిచి ఈ దినమున మేము ఆరాధించుటకు, ప్రభువా మిమ్మల్ని స్తుతించుటకు మీరు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి కూడా వందనాలు. ఇదిగోనైనా మేము ఆరాధన చేయుచుండగా, ఆరాధన ముందుగా ఆరాధన కొరకు కొన్ని విషయాలు మేము ధ్యానిస్తుండగా మీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపబడేటట్లుగా నాయనా ఏదైతే ప్రభా అవసరమో అదే మా నోటి నిండా వచ్చేటట్లుగా దీవించి ఆశీర్వదించమని, నిలబడిన దాసును కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని మా ప్రభు రక్షకుడు మా కొరకు రానయ్యున్న యేసుక్రీస్తు నామములో వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్.
రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 14వ వచనం ఏమనుంది? దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. ఇప్పుడు అందరము క్రైస్తవులము అంటే కాదు. ఎందుకంటే ఇక్కడ ఏం చెప్తున్నారు? దేవుని ఆత్మ ద్వారా, ఎవరి ఆత్మ ద్వారా? దేవుని ఆత్మ ద్వారా ఎంతమంది అయితే నడిపింపబడతారో వారు మాత్రమే దేవుని పిల్లలు, అనగా క్రైస్తవులు. కనుక మనం ఒకసారి ఆరాధన చేసే ముందు మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. అసలు మనం ఆత్మానుసారంగా జీవిస్తున్నామా లేదా? ఆత్మానుసారంగా మనం ఆరాధిస్తున్నామా లేదా? ఆత్మానుసారంగా దేవునికి ఇష్టకరంగా ఉంటున్నామా లేదా ఒకసారి మనం ఆలోచన చేద్దాం. ఇక్కడ ఏమంటుంది? దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడతారో వారు మాత్రమే దేవుని కుమారులు మరియు వారు దేవుని పిల్లలగుటకు అధికారం గలవారు.